అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ వైదొలిగారు. కొద్ది రోజులుగా డెమోక్రటిక్ అభ్యర్థిగా అధ్యక్ష రేసు నుంచి వైదొలగాలని సొంత పార్టీ నేతల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తుండగా పార్టీతో పాటు దేశ ప్రయోజనాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు బైడెన్ పేర్కొన్నారు. తదుపరి అభ్యర్థిగా ఎవరిని ఎంపిక చేయాలనే అంశంపై డెమోక్రాట్లలో ఉత్కంఠ నెలకొనగా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ను బైడెన్ ప్రతిపాదించారు.
ఈ ఏడాది చివరిలో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా మారాయి. కొద్ది రోజులుగా డెమోక్రటిక్ అభ్యర్థిగా అధ్యక్ష రేసు నుంచి వైదొలగాలని సొంత పార్టీ నేతల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తుండగా ఆ మేరకు అధ్యక్షుడు బైడెన్ తన నిర్ణయాన్ని ప్రకటించారు. పార్టీతో పాటు దేశ ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకుని అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నట్లు బైడెన్ ప్రకటించారు. ఈ మేరకు అమెరికా ప్రజలకు ఆయన బహిరంగ లేఖ విడుదల చేశారు. గత నెల 27న జరిగిన టీవీ డిబేట్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రాట్ల అభ్యర్థి బైడెన్ మధ్య జరిగిన సంవాదాన్ని యావత్ ప్రపంచం ఆసక్తిగా గమనించింది. ఈ చర్చలో ఇరువురు నేతలు ఒకరిపై ఒకరు తీవ్రంగా విమర్శలు చేసుకున్నప్పటికీ ట్రంప్దే పైచేయిగా అంతా భావించారు. 81 ఏళ్ల బైడెన్ పలుసార్లు తడబాటుకు గురయ్యారు. పలు కీలక సభల్లోనూ బైడెన్ నోటి వెంట తప్పులు దొర్లాయి. ఫలితంగా ఆయన అధ్యక్ష రేసులో ఉండడంపై సొంత పార్టీలోనే అనుమానాలు మొదలయ్యాయి. దానికి తోడు పలువురు కీలక నేతలు ఆయన వైదొలగాలని, వేరొకరికి ఆ బాధ్యతలు అప్పగించాలని బహిరంగంగా పిలుపునిచ్చారు. బైడెన్ అభ్యర్థిత్వం పట్ల పార్టీ అసంతృప్తి రోజురోజుకు తీవ్రమవుతుండగానే ట్రంప్పై జరిగిన హత్యాయత్నం అమెరికా రాజకీయాల్ని ఒక్కసారిగా మార్చేసింది. ఈ ఘటనతో ట్రంప్పై సానుభూతి విపరీతంగా పెరిగిపోయినట్లు పలు అంతర్జాతీయ కథనాలు వెల్లడించాయి. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్దే పైచేయిగా ఉండబోతోందని పలు సర్వేలు వెల్లడించాయి. ఈ దశలో డెమోక్రాట్ కీలక నేతలు ఒక్కొక్కరుగా బైడెన్ వైదొలగాలని బహిరంగంగా పిలుపునివ్వడం మొదలుపెట్టారు. నవంబర్లో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ను బైడెన్ ఓడించగలరా అనేది తనకు తీవ్రమైన ఆందోళన కలిగిస్తోందని కాలిఫోర్నియా డెమోక్రటిక్ కీలక నేత ఆడమ్ షిఫ్ అనుమానం వ్యక్తం చేశారు. తరువాత మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా సైతం అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్ విజయావకాశాలు తగ్గిపోయాయని, పోటీపై పునరాలోచించుకోవాలని తన మిత్రులతో చెప్పినట్లు వాషింగ్టన్ పోస్టు ఓ కథనం ప్రచురించింది. పార్టీ సీనియర్ నేత, మాజీ స్పీకర్ నాన్సీ పెలోసి కూడా బైడెన్పై నేరుగా అసంతృప్తి వ్యక్తం చేసినట్లు కథనాలు వెలువడ్డాయి. ఆమె నేరుగా బైడెన్కే ఫోన్ చేసి రేసు నుంచి వైదొలగాలని కోరినట్లు సమాచారం. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ను బైడెన్ ఓడించలేరన్న విషయాన్ని ఎన్నికల సూచీలు వెల్లడిస్తున్నాయని ఆమె తెలిపారు. బైడెన్ తప్పుకోకపోతే డెమోక్రాట్ల అవకాశాలు తీవ్రంగా దెబ్బతింటాయని, చట్టసభపై నియంత్రణ కోల్పోయే పరిస్థితి తలెత్తుతుందని ఆమె ఆందోళన వ్యక్తం చేసినట్లు CNN పేర్కొంది. ఇలా డెమోక్రటిక్ పార్టీలో తీవ్రమైన చర్చ జరుగుతున్న నేపథ్యంలో బైడెన్ కోవిడ్ బారిన పడి ఐసోలేషన్లోకి వెళ్లారు. తాజాగా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన బైడెన్ ఉపాధ్యక్షురాలిగా ఉన్న కమలా హ్యారిస్కు తన మద్దతు తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. 2020లో పార్టీ ఉపాధ్యక్షురాలి అభ్యర్థిగా కమలా హ్యారిస్ ను ఎంపిక చేస్తూ తొలి నిర్ణయం తీసుకున్నట్లు గుర్తు చేసిన బైడెన్ అదే తన ఉత్తమ నిర్ణయమని భావిస్తున్నానని పేర్కొన్నారు. పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా కమలా హ్యారిస్ ఉండేందుకు తన మద్దతు ప్రకటించారు. డెమోక్రటిక్ నేతలంతా కలిసి ట్రంప్ ను ఓడించాల్సిన సమయం వచ్చిందని పిలుపునిచ్చారు. 59 ఏళ్ల కమలా హ్యారిస్ ను డెమోక్రాట్లు అభ్యర్థిగా ఆమోదిస్తే అమెరికా చరిత్రలోనే కీలక నిర్ణయం కానుంది. ఓ ప్రధాన పార్టీ అధ్యక్ష అభ్యర్థి రేసులో నిలవనున్న తొలి ఆసియా సంతతి మహిళగా కమలా హ్యారిస్ చరిత్రకెక్కనున్నారు. అయితే ఆమెను పార్టీ తమ అభ్యర్థిగా అంగీకరిస్తుందా లేదా అనేది ఇంకా స్పష్టం కాలేదు. పార్టీ నామినేషన్ కోసం సీనియర్ డెమోక్రాట్ల నుంచి ఆమె సవాళ్లు ఎదుర్కొంటున్నారు. California governor Gavin Newsom, Illinois governor JB Pritzker బరిలో నిలిచే అవకాశం కూడా ఉంది. వచ్చే నెల 19న షికాగోలో జరిగే సమావేశంలో డెమోక్రాట్లు పార్టీ అధ్యక్ష అభ్యర్థిని ఎన్నుకోనున్నారు.